అందరికీ నమస్తే అండి. ఈరోజు గవ్వలు రెండు రకాల గవ్వలు చేశాను. స్వీటు గవ్వలు, హాట్ గవ్వలు. ఇవి అయితే స్వీట్ గవ్వలు. ఇలా పిండి మంచిగా చపాతి పిండిలాగా కాకుండా కొంచెం ఇంకొంచెం గట్టిగా చూడండి, ఈ రకంగా కలుపుకోవాలి. ఇందులో గోరువెచ్చగా నూనె వేడి వేసి పోయచ్చు, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు. అందులో కేజీకి ఒక నాలుగైదు స్పూన్ల రవ్వ, సూజీ రవ్వ అంటారు చూడండి, ఆ రవ్వ వేసి మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేసి పక్కకు పెట్టేసి ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసేసి వెంట వెంట గవ్వలు చుట్టేసి ఈ గవ్వల్ని మరీ హై ఫ్లేమ్ కాకుండా, మీడియం కాకుండా, లో కాకుండా, మరి నార్మల్గా మనం పూరి వేయించుకుంటాం చూడండి, ఆ రకంగా వేడయ్యాక ఈ గవ్వలు వేస్తే ఇట్లా పైకి పువ్వులు పువ్వులు తేలుతాయి. ఇలా బిస్కెట్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత బెల్లము మరీ గట్టి పాకం కాకుండా, మరీ లూజు పాకం కాకుండా, ఎలా అంటే ఉండ పాకం కంటే కొంచెం గట్టిగా అలా పట్టుకొని ఈ గవ్వలు అందులో వేసేసి కలుపుకుంటే ఒక గంట సేపు అట్లా వాటిని కూడా పక్కకు పెట్టేస్తే చాలా బాగా టేస్టీగా ఉంటాయి. మొత్తం పీల్చుకొని ఇట్లా గలగల అయిపోతాయి, కరకర కూడా ఉంటాయి. ఈ బెల్లము ఒంటికి చాలా మంచిది కదండి. అయితే ఇది మైదాతో కాకుండా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, రెండు రకాలు. లేకపోతే అది సగం ఇది సగం కూడా వేసి చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా టేస్టీగా ఉంటాయి. బెల్లం గవ్వలు చాలా మంచిది పిల్లలకి. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, వాళ్ళకి సాయంత్రాన్ని టైంలో అయినా లంచ్ బాక్స్లో స్నాక్స్కైనా మనం పెట్టివ్వచ్చు. కారం గవ్వలైనా స్వీట్ గవ్వలైనా ఇలా చిన్న చిన్నగా ఒక రోజుకు పది అలా వేసి ఇస్తే పిల్లలకు బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి, చాలా బాగా ఉన్నాయి. తనకి మా ఫ్రెండ్కి ఇస్తున్నాను. ఇలా అయితే ఈరోజు గడిచిపోయిందండి. మరి అందరికీ నమస్తే, ఉంటాను.